Stylish star Allu Arjun నటించిన లేటెస్ట్ మూవీ duvvada Jagannadham Nizam ఏరియాలో సాధించిన కలెక్షన్లు ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారాయి. బాహుబలి పార్ట్ 2 తర్వాత భారీ ఎక్స్పాన్షన్ జరగడం, దువ్వాడ జగన్నాథం ఆ ఎక్స్పాన్షన్ ను భారీగా వాడుకోబోతున్న మొట్టమొదటి సినిమా అవడంతో ఈ సినిమా కలెక్షన్ల విషయంలో అందరిలోనూ ఆసక్తి మొదలైంది. కాగా ఆ సినిమా నైజాం ఏరియాలో తొలి రోజు 4.95 కోట్ల షేర్ సాధించిందని అనౌన్స్ చేసినప్పటి నుండి ఇండస్ట్రీలో ఒకటే రచ్చ జరుగుతుందనే చెప్పాలి. megastar Chiranjeevi నటించిన mega comeback movie Khaidi number 150 cinema తొలి రోజు మొత్తం మీద అద్భుతమైన ఓపెనింగ్స్ ని దక్కించుకొని ఇండస్ట్రీ రికార్డు సృష్టించిన నైజాం ఏరియాలో 4.77 కోట్ల మాత్రమే కలెక్ట్ చేసింది. అలాగే Powerstar pawankalyan నటించిన కాటమరాయుడు సినిమా కూడా నాన్ బాహుబలి రికార్డులతో దుమ్ములేపగా నైజాం ఏరియాలో కేవలం 4.12 కోట్ల షేర్ మాత్రమే వసూలు చేసింది. అదే సమయంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా కలెక్షన్లతో పోల్చుకుంటే అతి తక్కువ కలెక్షన్లు కలెక్ట్ చేసిన దువ్వాడ జగన్నాథం సినిమా మాత్రం నైజాం ఏరియాలో 4.95 కోట్ల షేర్ వసూలు చేయడం ఏంటని ప్రతి ఒక్కరూ విస్తుపోతున్నారు. ఇవి అఫీషియల్ లెక్కలా లేక ట్రేడ్ విశ్లేషకుల్లో సర్క్యులేట్ అవుతున్న ఫేక్ లెక్కలా అని ప్రతి ఒక్కరూ డౌట్ పడుతున్నారు. ఏది ఏమైనా నిర్మాతలు అఫీషియల్ గా అనౌన్స్ చేయడంతో ఈ లెక్కలే ఇప్పటి నుండి కౌంట్ అవుతాయని చెప్పొచ్చు. మొత్తం మీద ఇద్దరు మెగా హీరోల రికార్డులను ఎలాంటి స్పెషల్ షోలు, బెనిఫిట్ షోలు లేకుండా స్టైలిష్ స్టార్ Allu arjun Duvvada జగన్నాథంతో బ్రేక్ చేయడంతో Allu arjun ఫ్యాన్స్ అందరూ ఆనందంలో మునిగిపోయారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.